ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని 13వ పాసురం విందామా? పుள்ளின்வாய் கேண்டானை பொல்லா அரக்கனை கிள்ளிக்களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவைக்களம் புக்கார் வெள்ளியெழுந்து வியாழமுறங்கித்து புள்ளும் சிலும்பின காண் போதரி கண்ணினாய் குள்ள குளிரக் குடைந்து நீராடாதே. பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்தேலோ రెంబావాయ్. తాత్పర్యం ఏమిటంటే, ఓ బాల, మన తోటి పిల్లలందరూ బకాసురుని నోటిని చీల్చిన దుష్టుడైన రావణుడనే రక్కసిని శ్రీరామ రూపంలో సునాయాసంగా గిల్లిపారవేసిన శ్రీకృష్ణుని యొక్క వీరచరిత్రను పాడుకుంటూ వ్రతమునకై నిర్ణయింపబడిన స్నానఘట్టానికి వెళ్ళి అక్కడ ప్రవేశం చేశారు. తెల్లవారడం సూచిస్తూ శుక్ర నక్షత్రం ఉదయించి బృహస్పతి నక్షత్రం అస్తమించింది. అన్ని దిక్కుల్లోనూ తమ తమ ఆహారాన్వేషణకై పక్షులు వ్యాపించిపోయి అరుస్తూ ఉన్నాయి. లేడివలే చపలమైనట్టి తుమ్మెదల వంటి నల్లని నేత్ర సౌందర్యం కల ఓ సుందరమైన బొమ్మ, పుష్పమందు చిక్కిన తుమ్మెదను పోలిన నేత్రములు కలదానా, మునిగి పుష్పముతో పోటీ పడదగిన నేత్ర సౌందర్యము కలదానా, చలచల్లని నీట విరహతాపమారునట్లు నేత్ర సౌందర్యం కలదానా, మాతో కలిసి స్నానం చేయకుండా ఏకాంతంగా పడుకుని నిద్రిస్తున్నావా? ఆ కపటం వదిలి మా గోష్ఠిలో కలిసి వ్రతమును ఆచరిద్దాము రా అని 8వ గోపికను లేపారు గోదాదేవి మిగిలిన గోపికలు. 8వ గోపికను మేల్కొల్పటానికి వచ్చింది ఆండాళ్. ఈమె అతి సుందర నేత్రి. ఈ నేత్రాలను విడిచి ఉండలేక కృష్ణుడే వస్తాడు నాకేమంటూ పడుకుంది ఆ గోపిక. శ్రీరాముడు అన్ని బాధలు పడి సీతమ్మను కాపాడితే ఆమె యొక్క నేత్ర సౌందర్యానికి దాసుడై అని అంటారు చమత్కారంగా. ఒకనాడు లంకచేరి సీతను చూశాడు హనుమ చెట్టుపై నుంచి. ఇన్ని రోజులు సీత అంటే ఏమిటో తెలియదు అతనికి. శ్రీరాముడికుండే సీతావియోగ శోకాన్ని చూసి నవ్వుకునేవాడట హనుమ. ఎందుకు ఎంత ప్రేమైతే మాత్రం మరీ ఇంత ఈ దుఃఖమా ఈ రామునికి అనుకునేవాడట ఆంజనేయుడు.
మరి ఇప్పుడు సీతను చూశాక, అబ్బా రాముడెంత ధైర్యస్తుడు, ఇలాంటి సీతను వదిలి ఇంతకాలం ఎలా జీవించగలుగుతున్నాడో అని ఆశ్చర్యపడ్డాడట. సీతారాముల్లో ఎవరివి గొప్ప గుణాలో హనుమ అక్కడ బేరీజు వేస్తున్నాడు. అక్కడ సీతారాములు ఇరువురు శీలములో, వయస్సులో, ఆచరణలో, వంశ గౌరవంలో సరిసమానంగా సరితూగలరు. అయితే శ్రీరామునిలో లేని గొప్ప గుణం సీతాదేవిలో ఉంది. అదే కలువరేకుల వంటి నేత్రాలు కలిగి ఉండటం. అది తలచే శ్రీరాముడు అన్నిటికీ సిద్ధపడ్డాడట. ఈనాటి గోపిక అదే స్థితిలో ఉంది. తన ప్రయత్నం మానింది. వాస్తవాలను ఉన్నట్లు చూపిస్తేనే దాన్ని కన్ను అంటారు. కళ్ళున్నాయి కానీ వస్తువులు యథాతథంగా కనపడటం లేదంటే ఆ కళ్ళు సరైనవి కావని అర్థం. అలాగే జ్ఞానం ఉన్నదానిని ఉన్నట్లు చూపనిచో దానిని జ్ఞానమనరు, అజ్ఞానమనే అంటారు. ఉన్నది ఉన్నట్లు తెలిపేది యథార్థ జ్ఞానం. ఇది మూడు రకాలు: స్వజ్ఞానం, ప్రాపక జ్ఞానం, ప్రాప్య జ్ఞానం ముముక్షుభిః. జ్ఞానత్రయముపాదేయం ఏతదన్యం నకించన. నేనెవరో తెలపాలి, నేనేమి చేయాలో తెలపాలి, నేను పొందే ప్రయోజనం ఏమిటో తెలపాలి. ఈ మూడు తెలిస్తే సర్వము తెలిసినట్లే అంటారు మహర్షులు. ఆ జ్ఞానం ఎలా వస్తుంది? శ్రీకృష్ణుని ఎందే మనసుండి వానినే కొలవాలనే ప్రేమ ఉన్నవారికి శ్రీకృష్ణుడే ప్రీతితో అలాంటి జ్ఞానాన్ని ఇస్తానని. ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముప యాంతి తే. దానివల్ల అజ్ఞానులు తన సన్నిధి చేరతారని ప్రతిజ్ఞ చేశాడు. ఎలా ఇస్తాడు? ఆత్మభావస్థ జ్ఞానదీపేన భాస్వత. వాడి హృదయంలోనే నేనుండి జ్ఞానమనే గొప్ప దీపాన్ని వెలిగిస్తానన్నాడు. ఈనాడు ఈమె అట్టి స్థితిలో ఉన్న యోగితో సమానురాలు. తానే ఇస్తారంటే ఇక మనమేమీ చేయకూడదని నిర్భయురాలై పడుకొని ఉన్నది. బయట గోపికలు ఇది గుర్తించారు. ఇస్తానన్నాడు స్వామి, సరే, పొందాలనే తపన మనసులో ఉంటేనే కదా ఇచ్చేది. వెంటనే పొందనిదే నేనుండలేననే ఆర్తి లేకపోతే మనకి ప్రేమ లేదని అర్థం. అది ఉంటే ఏదో ఒకటి చేయకుండా ఉండలేం. ఇవేవో వాని అనుగ్రహాన్ని సాధిస్తామని కాదు, ఊరికే ఉండలేక చేసేవే. మన గోపికలకు వ్రతాన్ని ఆచరించడం, స్నానానికి పోవడం ఇవేమీ ప్రధానం కాదు. అసలు ఇవన్నీ ఊరి వారి కోసమే. వీరికి కావాల్సింది స్వామిని చూడటం, స్వామి సేవలో ఉండటం. అది మనసుకు పట్టేది భగవద్భక్తులతో కలిసి ఉంటేనే. కనుక ఒంటరి అనుభవం మాని గోష్ఠిలో చేరమని పిలుస్తూ ఉంది ఆండాళ్. అందరితో కలిసి పొందే కృష్ణానుభవం నీ ఒక్కరితివే పొందితే అది చోరత్వం అవుతుంది. భగవంతుని ద్రవ్యం కంటే భాగవతుల ద్రవ్యం దొంగిలిస్తే మరింత పాపం. అందరికీ చెందినవాడు కృష్ణుడు, అతనిని దొంగిలించావు, నీలో దాచుకున్నావు. దేవునికి చెంది వారిని పొందడానికి పనికిరావాలి జ్ఞానం, దానిని నీవు దొంగిలించావు. స్వామిని చేర రావటం లేదు. కృష్ణానుభవం గల నీ దివ్యదేహం మాకు దర్శనీయమైనది, అది మా ద్రవ్యం. దానిని ఈ భక్తుల నుండి దొంగిలించావు, అందుకే బయటకు వచ్చి మాకు నీవు కనపడటం లేదు. ఇన్ని దొంగతనాలు ఎలనమ్మా అంటోంది ఆండాళ్. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి. యోగ దశలో ఉన్న జ్ఞాని సర్వత్రా భగవద్ దర్శనం చేసి అందమైన విశాల నేత్రాలు కలిగి ఉంటాడు. నిన్నటి మేలుకొలుపులో స్త్రీలను ఏడిపించి ఆనందపడే శ్రీకృష్ణుని గానం చేయటం మాని అతని గ్రామంలో శ్రీరాముని గానం చేయటం ఎంతటి సాహసం! అయితే కృష్ణుడు మాత్రం దయామయుడు కాడా? ఈయన మాత్రం స్త్రీ జాతిని రక్షించలేదా? ఈ విధంగా అనుకుంటూ రేపల్లె మొత్తం రెండు పక్షాలుగా చీలిపోయింది. రాముని పక్షం నుండి కృష్ణుని పక్షం నుండి ఒకరితో ఒకరికి వాదోపవాదాలు పెరిగిపోయాయి. ఇంతలో ఒక పెద్దావిడ లేచింది. వాదనని ఆపమంది. అసలు ఉన్నది ఒక్కడే దేవుడని చెప్పింది. అవతారాలు వేరైనా స్వామి ఒక్కడే. మొన్న ఏం జరిగిందో తెలుసా అన్నది. యశోద ఒక రోజున మన బాలకృష్ణుని పడుకోబెట్టి రాముని కథ చెప్తూ పాడుతూ ఉంది. మధ్యలోకి వచ్చిన తర్వాత రావణుడు సీతను అపహరించాడని చెప్పడం దాకా వచ్చింది. అంతలో మన కృష్ణుడు లక్ష్మణ ధనస్సు ఎక్కడా అని పెద్దగా గోల చేశాడట. అప్పుడు యశోదకు ఏమీ తెలియలేదు. అప్పుడు చెప్పాను రాముడే కృష్ణుడని అంది ఆ పెద్దావిడ. అందరూ సర్దుకుని శాంతపడి నేటి గోపిక ఇంటికి చేరారు. కొంగ వేషంతో వచ్చిన అసురుని నోరు చీల్చివేసిన వాడు, రావణుని దునుమాడిన స్వామి లోపల్లేని భక్తి శ్రద్ధలు ఉన్నట్లు నటించింది కొంగ. అది మనసులోని దంభం. దేవునికి ఎదురు తిరిగే మనసులోని అహంకారమే రావణుడు. అమ్మా, శ్రీకృష్ణ విరహితులైన గోపికలంతా స్వామి కీర్తన పాడుకుంటూ వృతస్థలం చేరిపోయారమ్మా. స్వామి కీర్తి మనకు ఆధారం. నీవు కూడా వచ్చి ఈ కీర్తనలో భాగం పంచుకోవు. పిల్లలు కదా, పోయి ఉంటారు కదా, నేను సమయానికి వస్తానులేండి అని అనవు కదా. తెల్లవారిపోయింది. శుక్రుడు ఉదయిస్తాడు, బృహస్పతి అస్తమిస్తాడు. శుక్రుడు అసురగురుడు, ఆయన తల ఎత్తక ముందే మనం కృష్ణుని చేరాలి. బృహస్పతి దేవగురువు, అతడు ఉండగానే చేరాలి. లోపల ఉన్న గోపిక మహాజ్ఞాని. అమ్మా, మాకు దర్శనమివ్వు. చార్వాక దర్శన ద్రష్ట అయిన వాడు బృహస్పతి. మతనాస్తికవాదాలు అంతం చేయాలి. నీవు లేడి వంటి, తుమ్మెద వంటి, పుష్పం వంటి నేత్ర సౌందర్యం కలిగిన దానివి. అది చూసే స్వామి నీ ఆధీనమై ఉంటాడని నిన్ను మేమంతా నిద్ర నుంచి లేపుతూ ఉన్నాం. భగవత్ప్రేమలో ఏ విధమైన ఆటంకం కలుగుతుందో అనే భయంతో లేడి వంటి చంచల దృష్టి కలిగిన వారు జ్ఞానులు. వీరు భగవంతుని పాదపద్మాల్లో సేవలు చేస్తూ తుమ్మెదలాగా శయనిస్తారు. బురద నుండి సూర్యుని వైపు చూసే పద్మాలలాగా సంసారంలో ఉండే భగవంతుని దర్శిస్తూ ఉంటారు. జ్ఞానులు భాగవతులు భగవానుని వల్లే వికసిస్తారు. మాలో సద్భావాలు కలుగుతున్నాయి. తెల్లారిపోతుంది. పక్షులు అన్ని వైపులకు వెళ్ళిపోయి జ్ఞానం జల్లే ఆచార్యుల వలె శబ్దం చేస్తున్నాయమ్మా. భరతుడు శ్రీరామ విరహంతో సరయూ నదిలో మునిగినట్లు కృష్ణ విరహం తీరేటట్లు ఎండ స్పర్శ కలువని నీటిలో కదా మనం స్నానం చేయాలి. నేరుగా కృష్ణుని చేరి అతనితో కలిసి స్నానం చేసే సమయం ఇదే సుమా. లేచి త్వరగా మాతో చేరమ్మా అని పిలిచింది గోదాదేవి. మరో భాగంలో 14వ పాసురం గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అదే మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహం. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకుంటారు కదా.